అరే ఇది ఆనవలా, అది లైవ్ ఇచ్చేసి. Hello hello, output. Hello hello, mic check. Hello hello hello, mic check. Hello hello hello, mic check. Hello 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 hello, stage pass. Hello stage. Hello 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 hello, mic check. Hello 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 hello, mic check. Hello hello hello, mic check. Hello hello. అవి రావట్లేదా? ఇప్పుడు దీనికి ఏది ఇచ్చాడు చూడు, అదే లేదు అది. Hello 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 hello, mic check. Hello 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 hello. అయ్యేం అక్కడ ఉండవు, అక్కడ ఏం బటన్స్ ఉండవు నీకు. అదేముండదురా, నువ్వు ఇందాకంతా వస్తుంది కదా, అది ఎక్కడో ఆఫ్ చేసి ఉంటారు. అదేంటి ఆఫ్ చేశారో చూసుకోవాలి.
ఎందుకంటే ఇద్దరు సాక్ష్యం ఇచ్చిన వాళ్ళ దగ్గరుండి ఇద్దరు ఏమేమి ఇస్తున్నారో టర్న్ సైడ్ చేసుకోకపోతే. Hello hello, mic check. Hello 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 hello. అది పెట్టానులే కానీ ఇది స్టేజ్ పాస్ రావట్లా. Hello, mic check. Hello. దయచేసి నిశ్శబ్దంగా ఉండాలి. ప్రార్థన చేసుకుందాం. సమయము బాగా ఆలస్యమైంది, గమనించి ప్రతి ఒక్కరూ త్వరితగతిన లోపల వచ్చి కూర్చోవాలని మనవి చేస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడగు తండ్రి, నీ పరిశుద్ధ నామాన్ని బట్టి నీకెన్నో వందనాలు, స్తోత్రాలు. నీ కృపచేత మమ్ములను క్షమించి రక్షించి నీ రక్తం వలన జీవం గల దేవుని సంఘముగా ఏర్పరిచి ఈ రీతిగా నీ నామమున ప్రార్థన చేయడానికి నీవు అనుగ్రహించిన కృపను బట్టి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి. దేవా, నీ చిత్త ప్రకారంగా మరి ఈ దినం నుంచి ప్రభు దినం వరకు అనగా 9, 10, 11 తేదీలలో ఏర్పాటు చేసిన సత్యవాక్యోపదేశ కూటములను బట్టి మీకెన్నో వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలంలో ఈ మొదటి కూడికలోకి మేము కూర్చుండటానికి సహాయం చేసినందుకు వందనాలు తండ్రి. మీరే ఈ కూడికలను మీ ఆధిపత్యములో జరిగించండి, మీరు అధ్యక్షత వహించండి, సమస్తమును మర్యాదగాను క్రమంగాను జరిగించండి. దేవా, సమయం నేను 9 గంటలకు మేము కూడవలసి ఉంది, కానీ ప్రభా మరి బాగా ఆలస్యమైంది, దయతో క్షమించమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఆలస్యము నివారించబడుటకు నాయనా మరి ప్రతి వారికి కూడా జ్ఞాన వివేకములు దయచేసి నీ కార్యములో నిలిచి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. దేవా, ఆయా ప్రాంతాల నుంచి దేవుని సంఘముగా సమకూడుతున్న మా ప్రియులందరినీ బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. అందరినీ కూడా క్షేమంగా తీసుకురండి. ఇంకా సెలవులు లేక రాక ఉంటున్న వారు మరి వారు అనుకూల సమయంలో ప్రభా వారి ఉద్యోగ బాధ్యతలు ముగించుకొని కూడి రావడానికి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం.
అన్ని విషయాల్లోనూ మీ యొక్క ప్రాధాన్యతను మేము ఎరిగిన వారమై మీకు ప్రాధాన్యతనిస్తూ మీకు లోబడుతూ విధేయులముగా నన్ను నీ సన్నిధిలో నన్ను చేర్చబడి నైనా సనుగులు సంశయములు లేకుండగా ప్రభా మరి వివాదములకు కారణం కాకుండగా నైనా నీ యొక్క సన్నిధిని మేము అనుభవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. ముందుగా మీ నామమును ఆత్మీయ గీతముల ద్వారా గానం చేసి మహిమపరచుటకు సహాయం చేయండి. మా గొంతులను ముట్టండి, వాయిద్యములందు మీరుండండి, కరముల చప్పట్ల ద్వారా మీరు మహిమ పొందమని ప్రార్థిస్తూ ఉన్నాము. దేవా, నిన్ను కీర్తించి కొనియాడుటకును అలాగే నీ ఆత్మీయ గీతముల ద్వారా మేము బోధనందుటకును సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే నీ సన్నిధిలో చేరి నీ యొక్క మాటలు మేము నేర్చుకోవడానికి, నీ దృష్టిలో మేము ఎలా జీవించవలసిందని నీవు కోరి ఉన్నావో ఆ రీతిగా నీ సంఘముగా సత్యమునకు స్తంభమును ఆధారమైన సంఘములు అంగములముగా నైనా మరి నీ ప్రియ బిడ్డలముగా నీ యొక్క సారూప్యతను పొందుకువారముగా నేర్పించబడి నేర్చుకొని అభ్యాసమును కలిగి నీ రాకడ వరకు నమ్మకముగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా, మీ పక్షంగా నిలబడి దాసుని మీరు జ్ఞాపకం చేసుకునండి, బలపరచండి. అలాగే ఉపకరణములన్నింటినీ ఆధీనంలో ఉంచుకొనండి. నైనా మరి ఉపయోగించబడుతున్న ప్రతి ఉపకరణము దాని యొక్క పనితనము మీరు ఎరిగిన వారుగా నైనా మీ యొక్క నియంత్రణలో ఉంచి తండ్రి పవర్ను, నెట్వర్క్ను, అలాగే తండ్రి వాయిద్యములను, తండ్రి అలాగే ఈ మైక్ సెట్ సమస్తాన్ని కూడా మీ నియంత్రణలో ఉంచి చక్కగా పనిచేయడానికి నాయనా వినుచున్న మా అందరికీ కూడా ప్రభా మరి మంచి హెచ్చరికను కలిగి ఉండడానికి సహాయం దయచేయండి. అలాగే ప్రభా సాంకేతికత వినియోగిస్తూ నీ మాటలను నైనా మరి వింటున్నవారు, వినబోతున్నవారు ప్రభా నీలో తండ్రి తమ జీవితాన్ని ఎలాగా కట్టుకోవాలో గ్రహించుకొని వాటి చేత మంచిగా నైనా మరి నీ వాక్యము చేత తమ స్థితిని నైనా మరి నీ సన్నిధిలో సన్నద్ధపరచుకోవడానికి, సిద్ధపరచుకోవడానికి, నీకు తగినట్లుగా ఉంచుకోవడానికి అవి నీ మాటలు ఉపయోగపడినట్లుగా సహాయం చేయండి. మనుష్య జ్ఞానాన్ని, ఈ లోక జ్ఞానాన్ని దూరపరచండి. మనిషి యొక్క ఆధిక్యతను దూరపరచండి. కేవలం నీకు ఘనత కొరకే ఈ కార్యము జరిగించబడి మాకు ఆశీర్వాదకరంగాను, వింటున్న వారికి ఆశీర్వాదకరంగాను, ఫలభరితంగాను, అది ఆత్మీయ జీవితానికి నైనా మరి మేలుకరంగాను ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తూ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్.
సమస్త వృక్షములారా మీరందరూ, సమస్త వృక్షములారా మీరందరూ యెహోవాకు స్తుతులు చెల్లించుడి, యెహోవాకు స్తుతులు చెల్లించుడి. నేలప్రకు జీవులారా స్తుతించుడి,
నేలప్రకు జీవులారా స్తుతించుడి.
ఆకాశ పక్షులు జలచరములారా, ఆకాశ పక్షులు జలచరములారా, మృగములు పశువులారా మీరందరూ, మృగములు పశువులారా మీరందరూ యెహోవాకు స్తుతులు చెల్లించుడి, యెహోవాకు స్తుతులు చెల్లించుడి. భూరాజులారా ప్రభువును స్తుతించుడి, భూరాజులారా
ప్రభువును స్తుతించుడి.
సమస్త ప్రజలారా అధిపతులారా, సమస్త ప్రజలారా అధిపతులారా, న్యాయాధిపతులారా మీరందరూ, న్యాయాధిపతులారా మీరందరూ యెహోవాకు స్తుతులు చెల్లించుడి,
యెహోవాకు స్తుతులు చెల్లించుడి.
బాలురు పిల్లలారా స్తుతించుడి, బాలురు పిల్లలారా
స్తుతించుడి.
యౌవనులు కన్యకా వృద్ధులును, యౌవనులు కన్యకా వృద్ధులును, అందరూ ఆయనను స్తుతించుడి, అందరూ ఆయనను
స్తుతించుడి.
యెహోవాకు స్తుతులు చెల్లించుడి, యెహోవాకు స్తుతులు చెల్లించుడి. ఆయన మహోన్నత నామమున, ఆయన మహోన్నత నామమున యెహోవాకు స్తుతులు చెల్లించుడి, యెహోవాకు
స్తుతులు
చెల్లించుడి.